Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు తెలంగాణ 9th,10th classes social నుండి గన్ షాట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఇది పార్ట్ 1 అండి. నేను ప్రతి క్వశ్చన్కి కూడా 3 సెకండ్స్ టైం ఇస్తాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, సూర్యుని చుట్టూ భూమి తిరిగే దానిని ఈ విధంగా పిలుస్తారు. ఆన్సర్ 1, కక్ష్య అంటారు. సూర్యుని చుట్టూ భూమి తిరిగే దానిని కక్ష్య అని పిలుస్తారు. సెకండ్ క్వశ్చన్, సూర్యుడికి భూమికి మధ్య గల అత్యంత సమీప దూరం ఎంత? Answer 147 million kilometres. Second one is the right answer. సూర్యుడికి భూమికి మధ్య గల అత్యంత సమీప దూరం 147 మిలియన్ కిలోమీటర్లు. థర్డ్ క్వశ్చన్, ఇంగ్లీష్ పదమైన ఎర్త్ యొక్క అర్థం ఏంటి? ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్, నేల, మట్టి, పొడి నేల ఈ మూడింటిని ఎర్త్ అని అంటారు. ఇంగ్లీష్ పదమైనటువంటి ఎర్త్ యొక్క అర్థం. ఫోర్త్ క్వశ్చన్, పాంజియా అనగా గ్రీకులో అర్థం ఏంటి? ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్, మొత్తం భూమి అని అర్థం. పాంజియా అనగా గ్రీకులో మొత్తం భూమి అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, సూర్యుని చుట్టూ భూమి తిరిగే వేగం గంటకు ఎన్ని కిలోమీటర్లలో? Third one is the right answer, 1,07,200 కిలోమీటర్లలో. సూర్యుని చుట్టూ భూమి తిరిగే వేగం గంటకు 1,07,200 కిలోమీటర్లలో. సిక్స్త్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించింది? ఆన్సర్ ఫస్ట్ వన్, 1370 కోట్ల సంవత్సరాలు. 1370 కోట్ల సంవత్సరాల క్రితం విశ్వం ఆవిర్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, మీరు తూర్పు నుండి పడమరకు ప్రయాణిస్తున్నప్పుడు ప్రతి ఒక్క డిగ్రీ రేఖాంశానికి ఎన్ని నిమిషాలు కోల్పోతారు? థర్డ్ వన్ రైట్ ఆన్సర్, 4 నిమిషాలు. తూర్పు నుండి పడమరకు ప్రయాణిస్తున్నప్పుడు ప్రతి ఒక్క డిగ్రీ రేఖాంశానికి 4 నిమిషాలు కోల్పోతారు. ఎయిత్ క్వశ్చన్, అక్షాంశం ఈ లాటిన్ పదం నుండి ఉద్భవించింది. Second one is the right answer, latitude. అక్షాంశం అనేది లాటిట్యూడ్ అనే పదం నుండి ఉద్భవించింది. నైన్త్ క్వశ్చన్, 0 డిగ్రీ రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. First one is the right answer, Greenwich meridian. 0 degree రేఖాంశాన్ని Greenwich meridian అని కూడా పిలుస్తారు. 10th question, 180 డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. Second one right answer, anti meridian. 180 డిగ్రీల రేఖాంశాన్ని యాంటీ మెరిడియన్ అని పిలుస్తారు. 11th question, ఖండ చలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ఆల్ఫ్రెడ్ వెజ్నర్ ఏ దేశానికి చెందిన శాస్త్రవేత్త?
Answer Germany. Third one right answer. ఖండచలన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన ఆల్ఫ్రెడ్ వెజనర్ జర్మనీ దేశానికి చెందిన శాస్త్రవేత్త. నెక్స్ట్ క్వశ్చన్, 12th question, భారతదేశ ఫలకం ఏ భూభాగంలో ఉండేది? Second one right answer Gondwana. భారతదేశ ఫలకం గోండ్వానా భాగంలో భాగంగా ఉండేది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ అయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, చూసేయండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.